ఖానాపురం మండల కేంద్రంలో బుధారావుపేట గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తక్కళ్లపెల్లి రవీందర్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఆరుగాలం కష్టపడి శ్రమించి పండించిన వరి ధాన్యాన్ని దళారులకు అమ్మి మోసపోవద్దని రైతులకు తక్కళ్లపెల్లి రవీందర్రావు సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేంద్రాల్లో రైతులు పండించిన వరి ధాన్యాన్ని విక్రయించి ప్రభుత్వం కల్పించిన మద్దతు ధరను పొందాలన్నారు.
వరి ధాన్యానికి క్వింటాల్కి ఏ గ్రేడ్కి 2203 రూపాయలు, బి గ్రేడ్ రకానికి 2183 రూపాయలు ప్రభుత్వం ఈ మద్దతు ధర పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర joint secretary modem Ellagoud, Congress party Khanapur mandal ప్రధాన కార్యదర్శి పొడుపుగంటి మధుసూదన్ రావు, బుధరావుపేట గ్రామ పార్టీ అధ్యక్షుడు ఎస్కే లాల్ సాహెబ్, కాంగ్రెస్ పార్టీ సమన్వయ కమిటీ అధ్యక్షులు పల్స రమేష్, సీనియర్ నాయకులు ఖాదర్ పాషా, ప్రభాకర్, లింగిడి వెంకటేశ్వర్లు, యాకూబ్, కృష్ణ, పులిగిళ్ల నాగరాజు, కోడి శ్రీశైలం, సింగు శ్రీను, బత్తిని శ్రీను, కృష్ణ, వెంకన్న, నాగేశ్వరరావు, కసాని కుమార్, రామారావు, యుగేందర్, షరీఫ్, ఖానాపూర్ మండల్ యూత్ ఉపాధ్యక్షుడు పల్స ప్రశాంత్, బుధరావుపేట యూత్ అధ్యక్షుడు మురళి, జాటోత్ పుల్య, నాగరాజు, బానోత్ రవి, నూనావత్ మోహన్ నాయక్, అనుబంధ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు నర్సంపేట నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో నర్సంపేట నియోజకవర్గంలోని సుమారు ఏదైతే డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్, జిల్లా వ్యవసాయ అధికారి సిఫారసుతో, తథా జిల్లా సహకార అధికారి సిఫారసుతో, అదేవిధంగా ఐకేపీ ఇందిరా క్రాంతి పదం పీడి సిఫారసుతో మూడు శాఖల పరిధిలో సెంటర్లను ఇచ్చి ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కానివ్వండి, లేక మహిళా గ్రూపులతో కానివ్వండి, లేక అగ్రికల్చరు వ్యవసాయ పరస్పర సహకార సంఘాలతో కానివ్వండి, ఈరోజు నర్సంపేట నియోజకవర్గంలో ప్రతి చోట కూడా ధాన్య కొనుగోలు కేంద్రాలను మంజూరు చేయడమే కాకుండా గతంలో జరిగిన విధంగా ఏదైతే రైతులు నూర్పిడి చేసుకొని తీసుకొని వచ్చి ఆ కొనుగోలు కేంద్రాల కోసం అక్కడ రోజుల తరబడి నిరీక్షణ చేసి ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు లోబడి అంటే మ్యాచర్ పర్సంటేజ్లో కానివ్వండి, తాలూ తరుగులో కానివ్వండి, ఏదైతే వారు పేర్కొన్న నిబంధనలు లోబడి తెచ్చిన రైతును కూడా గతంలో ఇబ్బందుల పాలు చేసి ఉన్న సందర్భాలు మనం చూసాం. అలాంటి ఇబ్బందులు ఎక్కడ కూడా జరగకూడదు. ఎందుకంటే ఈరోజు రైతు ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చింది. తప్పకుండా తొలి పంటగా రబీ పంట ఈరోజు రైతుల చేతికి అందబోతా ఉంది పూర్తి స్థాయిలో. కాబట్టి ఈ యొక్క పంటను రైతులకు సాధ్యమైనంత ఇబ్బందులు కలిగించకుండా సేకరించి మిల్లులకు తరలించాలనే కాన్సెప్ట్తో గౌరవ శాసనసభ్యులు పెద్దలు మాధవరెడ్డి గారు కూడా నిన్న 2 రోజుల క్రితం కూడా మిల్లర్లతోటి, తర్వాత జాయింట్ కలెక్టర్ సంజయరాణి మేడం గారితోటి, కలెక్టర్ ప్రావీణ్య మేడం తోటి, అదేవిధంగా జిల్లా డిఎస్ఓ గారితో కూడా నిన్న ఉమ్మడిగా మొన్న 2 రోజుల క్రితం వారితో మాట్లాడి సెంటర్లను విజిట్ చేసుకుంటూ కూడా ఏ విధమైన సేకరణ జరుగుతూ ఉంది, రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా మీరు అధికారుల మానిటరింగ్ రెగ్యులర్గా ఉండాలి, క్లోజ్గా ఉండాలి, చాలా దగ్గరగా ఉండాలి అని చెప్పి కూడా గతంలో వారు పేర్కొనడం, 3 రోజుల క్రితం పేర్కొనడం, నిన్న గౌరవ జేసీ గారు కూడా మొన్న బుధరావుపేట సెంటర్లను కూడా సంధ్యారాణి మేడం గారు కూడా సందర్శించడం కూడా జరిగింది. వారు కూడా పేర్కొనడం జరిగింది. అంటే ఈ యొక్క పరంపరలో ఏదైతే, ఎందుకంటే కాలం నెత్తి మీదకి వస్తూ ఉన్నది, ఈ యొక్క అంటే కడగ అకాల వర్షాలు గడిచిన 4 రోజులుగా ఏ టైంలో ఏ సమయంలో ఏడబడుతుందో తెలియని పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి కొనుగోళ్లను వేగవంతం చేయాలి. ఎక్కడ కూడా ఏదైనా రైతులు నూర్పిడి చేసుకొని సెంటర్లో కనుక పోస్తే అకాల వర్షంతో ఏదైనా తడిసినట్టున్నా కూడా ఆ రైతులకు కొర్రీ పెట్టకూడదు. తప్పకుండా ఆ ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి మిల్లులకు ప్రత్యేకంగా మాట్లాడి మిల్లర్తోటి ఆ మిల్లులు కూడా దించుకునేటట్టుగా కూడా చేయమని గౌరవ శాసనసభ్యులు పెద్దలు మాధవరెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టుకొని కూడా అధికారులకు చెప్పడం జరిగింది. ఆ పరంపరలో ఈ రోజు అన్ని సెంటర్లను కూడా సందర్శించుకుంటూ ఈ క్రమంలో ఈ ధాన్య సెంటర్ను కూడా ప్రారంభించుకోవడం కూడా జరిగింది. కాబట్టి దయచేసి ఏదైతే ప్రభుత్వం పేర్కొన్న ప్రకారంగా, ప్రజలు ఆశించిన ప్రకారంగా, రైతులు ఆశించిన ప్రకారంగా, రైతుల దీవెనలతో, సామాన్య ప్రజల దీవెనలతో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. ఆ పరంపరలో ప్రజాపాలన, రైతు పాలన అందిస్తామన్నారు. ఆ విధంగానే అడుగులు వేయడం జరుగుతూ ఉంది. ఈ కొనుగోళ్లతో పాటు వచ్చే ఆగస్టు 15 తారీఖు లోపు 2 లక్షల లోపు రుణాలను మొత్తం కూడా మాఫీ చేస్తామని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా గడిచిన పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా పేర్కొనడం జరిగింది. ఈ కోడ్ అనంతరం ఆగస్టు 15 లోపు మాఫీ చేయిస్తా అన్నారు. నిన్న ఓట్లు అయిపోయిన మరుక్షణం తెల్లారి నుండే సంబంధిత శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారితో, సంబంధిత శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, తర్వాత సెక్రటరీలతో కూడా ఉన్నత స్థాయి మీటింగులు జరుపుకుంటూ కూడా వాటికి నిధుల సమీకరణ, మాఫీ ఎంత అవుతుంది, ఏ విధంగా దాని కార్యాచరణ ప్రకటించాలని చెప్పి కూడా ఈరోజు కార్యాచరణ కూడా సిద్ధం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏదైతే పాలకులుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికారంలో రాకముందుకు ఏ విధంగానైతే పేర్కొనడం జరిగిందో ఆ విధంగానే ఆ వైపుగానే పాలన సాగిస్తా ఉన్నాం. రైతుల మేలు కోసం, రైతుల బాగు కోసం, వారి కోసం ఎంతకైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తెగిస్తుంది. మీ ద్వారా ఒకటే విన్నపం, దయచేసి ఈ సన్నధాన్యాలు, దొడ్డు ధాన్యాల కాడ ఎక్కడ కూడా మిల్లర్లు కొంచెం ఏదైతే అవుట్ అండ్ కాడేదని చెప్పుకుంటూ వచ్చి కొంత కొర్రీలు ఒక రకం సన్నధాన్యాన్ని దించుకునే క్రమంలో మాకేదో నష్టం జరగబోతా ఉందని చెప్పుకుంటూ కూడా కొన్ని చోట్ల ఇబ్బందులు పెడతా ఉన్నారని తెలిసింది. దయచేసి మీకు అవుటన్ అధికంగా వచ్చినా రైతు ఎక్కడ కూడా అడగలేదు. అవుటన్ ఒకవేళ అరకిలో కిలో తక్కువ వచ్చినా దయచేసి అర్థం చేసుకోండి మిల్లర్లు కూడా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వ్యాపారస్తులతో పాటు రైతులకు అన్ని వర్గాల ప్రజలను సమపాలనలో సమదృష్టితో చూసే ప్రభుత్వం తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఏ విధమైన లాలూచి అవసరం లేదు, ఎవరికి ఏ సింగిల్ ఛాయ్ దాయించాల్సిన అవసరం లేదు. ఆ మేలేదని ఉంటే అది రైతుకే చెందాలి, లేక వ్యాపారస్తుడికే ఉండాలి తప్ప మధ్య వ్యవస్థను, బ్రోకర్ వ్యవస్థను ఎక్కడ కూడా గత ప్రభుత్వం లెక్క గత పాలకులు లెక్క ఎంటర్టైన్ చేసేది లేదన్న విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తా ఉన్నాం. దయచేసి మిల్లర్లతో కానివ్వండి, లేక ఇంకెక్కడ సంబంధిత వారితో కానివ్వండి, ఎక్కడ ఇబ్బంది కలగకుండా జిల్లా అధికార యంత్రాంగం కూడా, జిల్లా అధికార యంత్రాంగంతో పాటు డివిజనల్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ, గౌరవ ఆర్డీఓ గారు, గౌరవ తహసీల్దారులు అందరూ కూడా మానిటరింగ్ చేసుకుంటూ ఈ 15 రోజులు పూర్తి స్థాయిలో ఇక్కడనే కాన్సన్ట్రేషన్ పెట్టి ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది లేకుండా వాహనాలను ఏర్పరిచే క్రమంలో కానీ, ధాన్యం సేకరించిన దాన్ని తరలించే క్రమంలో, దిగుమతి జరిగే క్రమంలో కూడా ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది కలగకుండా, ట్రక్ షీట్ల మార్పిడి జరగకుండా ఇక్కడ నిబంధనలు లోబడి ఏదైతే కాంటా పెట్టారో ఆ కాంటా పెట్టిన ధాన్య బస్తాలను కూడా సకాలంలో దించుకుంటూ రైతులకు మేలు చేయాల్సిందిగా మరొకసారి మీ ద్వారా కోరుకుంటూ, అదే రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం మాధవరెడ్డి గారు శాసనసభ్యులు గారు కూడా రైతుల పక్షాన ఉంటాడు, రైతుల పక్షాన.